గుడి దగ్గర అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ సత్యం అయితే ఏంటి ప్రభావతి ఇంకేమి ఆలస్యం పద లోపలికి అని చెప్పి అంటూ ఉంటాడు. లేదండి ఇంకా రోహిణి రాలేదండి అని చెప్పి ప్రభావతి అంటుంది. అది విని అక్కడ ఉన్న బాలు అయితే గోవిందా గోవిందా ఈడికి పెళ్లి జరిగినట్టే, ఆ అమ్మాయి బ్యూటీ పార్లర్ తీసుకొని ఎక్కడికో జంప్ అయిపోయి ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని ప్రభావతి అయితే రే నీ నోటికి మంచి మాటలే రావా అని చెప్పి అంటుంది. ఇక వాళ్ళ తమ్ముడైతే అన్నయ్య ఇప్పుడు ఆ అమ్మాయి రాకపోతే ఎలా అన్నయ్య అని చెప్పి బాలుతో అడిగితే ఏముంది ఇక వీడికి పెళ్ళే కాదు పిల్లల తల్లే వీడికి పెళ్ళి కూతురుగా రావాలి, ఈ జీవితంలో వీడికి పెళ్ళి కాదు అని చెప్పి బాలు అంటూ ఉంటాడు. అక్కడ ఉన్న మీనా అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక ప్రభావతి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక రోహిణి అయితే పెళ్ళికి వెళ్దామని రెడీ అయ్యేలోపే కార్తీక్ రోహిణికి ఫోన్ చేసి ఇలా అంటూ ఉంటాడు. ఏంటి రోహిణి పెళ్ళికి అంతా సిద్ధమేనా? వెళ్ళు, నువ్వు వెళ్తే అక్కడ నీకు బోల్డ్ అని సర్ప్రైజ్లు ప్లాన్ చేశాను, వెళ్ళు రోహిణి వెళ్ళు, ఎందుకు ఇంకా ఇంట్లోనే కూర్చొని ఉన్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వీడు నిజంగా వీడు నిజం బయట పెట్టేస్తాడా అని చెప్పి రోహిణి అనుకుంటూ ఉంటుంది. ఇక రోహిణి బండారం కార్తీక్ బయట పెడతాడా? Thanks for watching friends, please subscribe.